Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం చదువుదాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్యమును గమనించినప్పుడు, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమేనా దేవుని బిడ్డలారా? కీర్తనల గ్రంథములో మనం చదువుతున్నప్పుడు మరి యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారిని కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించాడు అని మరి దేవుని వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం. ఇక్కడ ఆ తన దూతను మనకు ముందుగా పంపుతూ ఉన్నాడంట. ఎందుకు అనంటే అతడు తన దూతట మన ముందు మన మార్గమును ఆ దూత సిద్ధపరుస్తూ ఉన్నాడట. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. అంటే మనం చేస్తున్నటువంటి ప్రతి పని, పూనుకుంటున్నటువంటి ప్రతి కార్యాన్ని సఫలపరచటానికి ప్రభు అదృశ్య దేవునిగా మన ముందు ఉండి తన దూతను పంపి ఆయన కార్యమును జరిగిస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మన జ్ఞానం కాదు, మన చదువు కాదు, కానీ ఇదిగో లేకపోతే మనకు వచ్చిన అవకాశము కాదు, కానీ ప్రభువే మన యొక్క మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడట. చూడండి, ఆయన మనకంటే ముందుగా వెళుతూ ఉన్నాడు, మనకన్నా ముందుగా ఆయన నిలిచి ఉన్నాడు, మనకన్నా ముందుగా ఆయన నడుస్తూ ఉన్నాడు. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. మరి మనము పరిశుద్ధ గ్రంథములో దానియేలును మనం చూసినప్పుడు నా దేవుని బిడ్డలారా, సింహాల గుహలోనికి వెళ్ళినటువంటి దానియేలుని తన దూతను పంపి దేవుడు రక్షించుకున్నాడు కదండి. తన దూతను పంపి దేవుడు కాపాడుకున్నాడు కదా. ఈ రోజున ఇదిగో నీకు ముందుగా నాకు ముందుగా మనల్ని ఆవరించి మనకు క్షేమాన్ని కలగజేసి మన యొక్క మార్గాలన్నిటిని కూడా సిద్ధపరిచి మన యొక్క ప్రతి కార్యాన్ని కూడా సఫలము చేయుటకు ప్రభు నిర్ణయించినటువంటి ఒక దేవదూత మనకు తోడుగా ఉన్నదని మనము మరిచిపోకూడదండి. కనుక మన యొక్క కార్యాలన్నీ కూడా నెరవేర్చబడాలి అని అంటే దేవుని మీద ఆధారపడాలి, దేవుని చేతికి అప్పగించుకోవాలి. అప్పుడే ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి మనకు కావలసినటువంటి సమస్తమును కూడా ప్రభు జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలం మందు నాయన మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలయ్యా. నిజమే నా ప్రభా, మాకన్నా ముందుగా నా తండ్రి మీ దూతలను పంపించి నాయన అయా మా మార్గాలను మీరు సిద్ధపరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభా, మాకన్నా ముందుగా నా తండ్రి నాయన అయ్యా మీరు నిలిచిన దేవానికి వందనాలయ్యా. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృపనిచ్చి నడిపించమని దేవాని చేతికి అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.